ముందుగా అందరికీ నమస్కారములు. ఈరోజు శంకరంబాడి సుందరాచార్యులు గారి జయంతి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గీతంగా ప్రసిద్ధికెక్కిన మా తెలుగు తల్లి మల్లెపూదండ గీత రచయిత. పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరం ఆగస్టు పదో తారీఖున తిరుపతిలో జన్మించారు.
నిదానంగా.
ఆయన మాతృభాష తమిళమైనప్పటికీ తెలుగు భాషలో గొప్ప పాండిత్యం సంపాదించి గొప్ప కవిగా ప్రసిద్ధికెక్కారు. ఆయనకు తేటగీతి ఎంతో ఇష్టపడ్డ ఛందస్సు. తేటగీతిలో ఎన్నో పద్యాలు రాశారు. ఆయన రచనలో మా తెలుగు తల్లికి అనే పద్యం అనే పద్యం తేటగీతిలోనే రాశారు. తెలుగు రాష్ట్ర గీతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గీతంగా ప్రసిద్ధికెక్కింది. ఈయన రచనలు సుందర రామాయణం, సుందర భారతం, శ్రీనివాస శతకం, బుద్ధగీతి, రవీంద్రుని గీతాంజలికి అనువాదం, అనేక జానపద గీతాలు, స్థల పురాణ గీతాలు, భావకవి, సుందర కవి, తెలుగులో మహాకవి, తెలుగు తల్లి ఘనతను మారుమ్రోగేలాగా చేసిన సుందరాచార్య గారిని ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలి. జై తెలుగు తల్లి. ఆయన రాసిన మా తెలుగు తల్లికి మల్లెపూదండ.
పాడుకుంది.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర పురూప శిల్పాలు, తెగయ్య గొంతులో తరాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలిచి ఉండేదాకా రుద్రమ్మ భుజశక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరు సుధీయుక్తి, కృష్ణరాయల కీర్తి మా చెవులు రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాము, నీ పాటలే పాడుతాము. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. మా తెలుగు.